అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం periyapuranamలో పేర్కొనబడిన 63 మంది నాయనార్లలో 7వ వారైన అమరనీతి నాయనార్ గురించి తెలుసుకుంటాము. శివుని యొక్క సాన్నిధ్యాన్ని చేరడానికి ఉన్న అనేక మార్గాలలో అమరనీతి నాయనార్ యొక్క జీవితము ఒక మార్గాన్ని తెలియజేస్తుంది. చోళరాజ్యం యొక్క పరిపాలనా రాజధాని అయిన పలయరై పట్టణములో వైశ్యకులములో అమరనీతి నాయనారు జన్మించారు. తమిళనాడులోని కుంభకోణం పట్టణానికి సుమారు 12 కిలోమీటర్ల దూరంలో కావేరీ నది పరివాహక ప్రాంతంలో ఉన్న పలయరై పట్టణము చాలా సారవంతమైన ప్రదేశము. వ్యాపారస్తుల కుటుంబములో జన్మించిన అమరనీతి నాయనారు బంగారము, వజ్రాలు, పట్టు వస్త్రాలతో స్వదేశీ విదేశీ వ్యాపారం చేసి అపార సంపదను గడించాడు. న్యాయబద్ధంగా తాను సంపాదించిన సంపదంతా శివుని కటాక్షం ద్వారానే వచ్చినదని నమ్మిన వ్యక్తి అమరనీతి నాయనారు. అమరనీతి నాయనారు వ్యాపార కార్యకలాపాల్లో నిమగ్నమైనప్పటికీ శివుని ఆరాధన మాత్రం వీడలేదు. పలయరైలోని శివాలయానికి ప్రతిరోజు వెళ్ళేవారు. శివభక్తులను ఇంటికి పిలిచి పూజలు చేసేవారు. వారు ధరించే నడుముకు చుట్టుకునే కౌపీనమును, ఇతర దుస్తులను సమర్పించి మంచి భోజనాన్ని పెట్టి ఇతర కానుకలతో వారిని సంతోషంగా పంపించేవాడు. ఉత్సవాల సమయంలో పలయరైకి సమీపంలోని తిరునల్లూరులో గల కళ్యాణ సుందరేశ్వరాలయాన్ని సందర్శించి అక్కడ గల పరమశివుడిని ప్రగాఢ విశ్వాసంతో ఆరాధిస్తూ పంచాక్షర మంత్రాన్ని పఠించేవాడు. పండగలలో మాత్రమే తిరునల్లూరు శైవక్షేత్రానికి వెళ్ళి రావడము అమరనీతి నాయనారికి తృప్తి కలగలేదు. దీనితో అమరనీతి నాయనారు తిరునల్లూరులో స్థిరపడాలని, ప్రతిరోజు స్వామిని దర్శించుకోవాలని, ఇక్కడికొచ్చే శివభక్తులకు కడుపు నిండా భోజనం పెట్టి వారికి కావలసినవి అందించాలని భావించి పలయరైని వదిలి తన కుటుంబంతో కలిసి తిరునల్లూరికి వలస వెళ్ళారు. అమరనీతి నాయనారు తిరునల్లూరులో శివభక్తుల కోసము ఒక అందమైన మఠాన్ని నిర్మించి ప్రతిరోజు వచ్చిన భక్తులకందరికీ భోజనం పెట్టి కౌపీనం మరియు ఇతర వస్తువులను సమర్పించేవాడు. అమరనీతి నాయనారు యొక్క కౌపీన దానధర్మం మరియు శివభక్తుల పట్ల అతనుకున్న విపరీతమైన దయను చూసి మహాశివుడు ఎంతో సంతోషించి అతని నిష్కల్మషమైన శివభక్తిని ప్రపంచానికి చాటి చెప్పాలని నిర్ణయించుకున్నాడు. ఒకరోజు శివుడు శివభక్తుడి వేషములో అమరనీతి నాయనార్ మఠానికి వచ్చాడు. అతనిని చూసిన అమరనీతి నాయనారు విపరీతంగా ఆనందపడి మఠంలోకి ఆహ్వానించి పాదాలకు నమస్కరించి పూజలు చేశాడు.
శివయోగి రూపంలోని శివుడు అమరనీతి నాయనార్తో, మీరు గొప్ప శివభక్తులని విన్నాను. మీరు భక్తులకిచ్చే కౌపిన దాన ధర్మము గురించి చుట్టుపక్కల చాలా గొప్పగా చెప్పుకుంటున్నారు. మీ గురించి విని మిమ్మల్ని చూడడానికి వచ్చానన్నాడు. అమరనీతి నాయనారు ఆ శివభక్తుడితో తన ఆతిథ్యాన్ని స్వీకరించి తనను తన కుటుంబాన్ని ఆశీర్వదించమని వేడుకున్నాడు. దానికి శివయోగి రూపంలోని మహాశివుడు అమరనీతి నాయనార్తో, నేను ఇప్పుడు నదికి వెళ్ళి స్నానం చేసి శివునికి చేసే నిత్యకర్మలు పూర్తి చేసి తిరిగి వస్తాను. నదిలో స్నానం చేయడం వలన ఇప్పుడు నేను నడుముకి ధరించి ఉన్న ఈ కౌపీనము తడిచిపోతుంది. నా వద్ద ఉన్న ఇంకో కౌపీనమును మీకు ఇస్తున్నాను. దీనిని భద్రంగా దాచండి. ఇది చాలా మహిమాన్వితమైనది. నేను తిరిగి వచ్చాక దానిని ధరిస్తాను అని చెప్పి శివయోగి వెళ్ళిపోయారు. అమరనీతి నాయనారు శివయోగి ఇచ్చిన కౌపీనమును ఇంటి లోపల ఒక పెట్టెలో భద్రంగా దాచాడు. మహాశివుడు ఆ కౌపీనమును మాయం చేశాడు. శివయోగి స్నానం చేసి తిరిగి వచ్చి అమరనీతి నాయనారు వద్దున్న తన పొడి కౌపీనమును అడిగాడు. అమరనీతి నాయనారు ఎంత వెతికినా ఇంట్లో అది దొరకలేదు. నాయనారు భయపడుతూ తన వద్ద ఉన్న కొత్తదైన కౌపీనాన్ని తీసుకొచ్చి శివయోగికిచ్చి విషయం వివరించాడు. కానీ శివయోగి అతని మాటను వినలేదు. చాలా విలువైన నా కౌపీనం మాత్రమే నాకు కావాలి, వేరే ఏదీ వద్దు అని చెప్పాడు. దీనితో అమరనీతి నాయనారు బంగారము, వెండి, వజ్రాలను తీసుకోమని శివయోగి పాదాల వద్ద ఉంచాడు. శివయోగి వాటిని చూస్తూ, వాటితో నాకేం పని, నాకు నా కౌపీనం మాత్రమే కావాలి అని అన్నారు. అమరనీతి నాయనారు దీనముగా ప్రాధేయపడగా శివయోగి అతనితో, నా వద్ద ఉన్న మరొక కౌపీనం నీకు ఇస్తాను, ఆ కౌపీనం బరువుకు సరిపోయే మరొక కౌపీనం ఇవ్వు, స్వీకరిస్తానన్నాడు. అది విన్న అమరనీతి నాయనారు ఒక పెద్ద త్రాసును తీసుకువచ్చి ఒకవైపున శివయోగి ఇచ్చిన కౌపీనమును ఉంచి మరొక వైపున తన వద్ద ఉన్న కొత్త కౌపీనములను ఒక్కొక్కటిగా పల్లెములో ఉంచాడు. ఏదీ దాని బరువుకు సమానం కాలేదు. తన వద్ద ఉన్న అన్ని కౌపీనములను త్రాసులో ఒకేసారి ఉంచాడు. అయినా మరో పల్లెములో చలనం లేదు. తన వద్ద గల బంగారం, వజ్రాలు, పట్టు వస్త్రాలు, నగలు అన్నిటినీ పల్లెములో ఉంచాడు. కానీ అవేవీ శివయోగి గోసీగుడ్డకు సమానం కాలేదు. అమరనీతి నాయనారు శివయోగి యొక్క పాదాలపై పడిపోయి తాను, తన భార్య, తన కుమారుడు పల్లెంలో కూర్చుంటామని, దయచేసి తమను సేవకులుగా స్వీకరించమని వేడుకొని పల్లెంలో ముగ్గురు కూర్చున్నారు.
Amarneethi nayana మహాశివుణ్ణి ప్రార్థిస్తూ, నేను నిజంగా శివభక్తుణ్ణి అయితే నేను ఇన్ని రోజులు నిజమైన భక్తితో, విశ్వాసముతో, చిత్తశుద్ధితో శివయోగులకు సేవ చేసి ఉన్నట్లయితే మా బరువుతో ఈ త్రాసు సమమోగుగాక అని మహాశివుని వేడుకున్నాడు. వెంటనే అందరూ చూస్తుండగా త్రాసులోని పల్లాలు రెండు సమానమయ్యాయి. అది చూసిన ప్రజలు, శివయోగులు ఆశ్చర్యపోయారు. అమరనీతి నాయనారికి సాష్టాంగపడి స్తుతించారు. అందరూ చూస్తుండగానే శివయోగి రూపంలోని మహాశివుడు అదృశ్యమయ్యాడు. పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షమై అమరనీతి నాయనార్ని, అతని భార్య కుమారుణ్ణి ఆశీర్వదించి తమతో పాటు కైలాసానికి తీసుకెళ్లారు. శివభక్తులకు అన్నదానం, వస్త్రదానాలతో పాటు వారు నిత్యము నడుముకు ధరించే కౌపీనమును దానముగా ఇవ్వడమే కాకుండా అవసరమైతే తనను, తన కుటుంబాన్ని సైతము శివయోగుల సేవ కోసం దానం చేయగల గొప్ప శివభక్తుడైన అమరనీతి నాయనార్ యొక్క జీవిత చరిత్రను మీకు తెలియజేసే అవకాశం నాకు కలగడము దైవ నిర్ణయంగా భావిస్తూ మీ.